Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. రక్షణ ధ్వని కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మరొకసారి ఈ యొక్క శనివారము ఉదయకాల సమయంలో మీ గృహానికి వాక్యము చేత పట్టుకొని మీ ముందుకు రావడానికి ప్రభు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. కేవలము దేవుని యొక్క కృప, ఆయన మహాకృప చేత దేవుడు జన్మనిచ్చి రక్షణ భాగ్యాన్ని ప్రసాదించి మనందరికీ మరి ఈ ఆత్మీయ జీవితం, రక్షణ పొందుకున్న జీవితాన్ని దేవుడు ప్రసాదించాడు. అంతేకాకుండా తన రాజ్యము కొరకు మనందరినీ సిద్ధపరుస్తున్నటువంటి విధానాన్ని బట్టి కూడా నేను దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అంతేకాకుండా ఈ చక్కటి అవకాశం టీవీ పరిచర్య ద్వారా అనేకులకు దైవ ప్రేమను అందించే అవకాశమును దేవుడు అనుగ్రహించాడు. అందును బట్టి నేను దేవునికి కృతజ్ఞుడనై ఉన్నాను. అంతేకాకుండా ఈ కార్యక్రమాలు మరి ఈ రకంగా కొనసాగడానికి దేవుడు ఎంతగానో మరి సహాయం చేస్తున్నాడు. ఎంతోమంది ఆత్మీయ బిడ్డలు ముందుకు రావడం ద్వారా, మరి వారి సహకారాన్ని అందించడం ద్వారా ఈ కార్యక్రమాలు చేయగలుగుతున్నాము అన్నది నేను మీకు తెలియజేయుచున్నాను. ప్రార్థించండి, సహకరించండి. కేవలం ఏంటంటే స్వలాభము కోసం కాదు, ఏదో సంపాదించాలని కాదు. ఇది మరి లాభము వచ్చే కార్యక్రమాలు కావు, లాభము సంపాదించుకునే కార్యక్రమాలు కాదు. గమనించండి దేవుని బిడ్డలారా, ఇది ఎంతో ఖర్చుతో కూడిన పరిచర్య అయినా పర్వాలేదు. ఇది మనమేదో గొప్ప చేస్తున్నామని కాదు, కానీ దేవుడు తన కృపను అందిస్తున్నాడు అన్నది వాస్తవం. అందును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ కార్యక్రమాలకు సహకరిస్తున్నటువంటి బిడ్డలందరినీ నేను అభినందిస్తున్నాను. ఎంతోమంది బీదవారు, ఆధారం లేని వారు ఈ కార్యక్రమాలకు మరి వారు ప్రయాసపడి కష్టపడి వారి కష్టార్జితంలో నుండి చేతులు చాపుతూ ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తున్నారు. అటువంటి వారిని నేను అభినందిస్తున్నాను. మరి దేవుని కృప ద్వారా మరి ఈ వారంలో, అదేవిధంగా వచ్చే వారంలో వెలువడే ఈ రెండు ప్రసారమయ్యే రెండు కార్యక్రమాలను మరి మా సంఘానికి చెందినటువంటి జప్తి శివనూరు గ్రామానికి చెందిన సహోదరి బుజ్జి గారు తన పిల్లలు ఈ మధ్యలోనే తన భర్తను కోల్పోయింది. ఎంతో కష్టంలో మరి ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితిలో ప్రియ సహోదరి ఉన్నది. అయినప్పటికీ తనకు వచ్చినటువంటి ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ భర్త మరణం తర్వాత దాంట్లో నుండి కూడా 2 కార్యక్రమాలకు తాను చేతులు చాపడం జరిగింది. దయచేసి ఆ ప్రియ సహోదరి కొరకు ప్రార్థించండి, తన కుటుంబం కొరకు ప్రార్థించండి, తన ఇద్దరు బిడ్డల కొరకు కూడా ప్రార్థించాలని ప్రేమతో కోరుచున్నాను. ఈ విధంగా ఎంతోమంది ఆధారం లేని వారు మరి ఇటువంటి కార్యక్రమాలను ప్రోత్సహించడము నేను నిజంగా వారిని అభినందిస్తున్నాను. దేవుడే వారికి తగిన ప్రతిఫలాన్ని ప్రసాదించునుగాక. మరి దేవుని కృప ద్వారా గడిచిన వారాలలో యేసు ప్రభు యొక్క గొప్పతనము, ఆయన సిలువ పైన చేసినటువంటి ఆ త్యాగము, అవన్నీ కూడా మనము ధ్యానం చేస్తూ ఉన్నాము. గమనించండి, ఈరోజు మరొక విషయాన్ని నేను మీతో మాట్లాడాలని ఆశిస్తూ ఉన్నాను. మరి ఆ యొక్క కార్యము ద్వారా జరిగినటువంటి ఆ ప్రయోజనాలు కానీ, ఆయన గొప్పతనం కానీ అవన్నీ మనం చూసాము. కాకపోతే ఈరోజు సిలువ యొక్క గొప్పతనం ఏంటో చూద్దాం. సిలువ యొక్క గొప్పతనం, the greatness of cross కదా. గమనించండి, సిలువ యొక్క గొప్పతనం ఏంటో మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఆనాడు యేసు ప్రభువును ఎందుకు సిలువ వేయాలని నిర్ణయించారు? సిలువ వేయడం ద్వారా అతన్ని చంపాలి అని, అతన్ని ఆ విధంగా మరణానికి అప్పగించాలని ఎందుకు నిర్ణయించారు? అసలు సిలువ మరణం ఏంటి అన్న విషయాన్ని మనం ఆలోచన చేస్తే, గమనించండి, ఆనాడు గజ దొంగలకు వేసేటటువంటి శిక్ష సిలువ మరణం. గమనించండి కదా, ఘోరమైన మరి నేరస్తులకు వేసేటటువంటి శిక్ష ఆ యొక్క సిలువ మరణం. సిలువ అంటే అది దేనికి గుర్తు అంటే, it is an instrument of shame. ఒక అవమానానికి గుర్తుగా ఉన్నటువంటిది సిలువ. గమనించండి దేవుని బిడ్డలారా, అది అవమానానికి గుర్తుగా కనబడుతూ ఉంది. అంటే ఒక వ్యక్తిని అవమానపరచడం కదా, ఒక వ్యక్తిని మరి తనకున్నటువంటి విలువను పోగొట్టడం, ప్రజల మధ్యలో అతన్ని నిలబెట్టడం, యేసు ప్రభుల వారిని ఆ విధంగా శిక్షకు గురి చేయాలి అన్నది ఆనాడు ప్రజలు తలంచినటువంటి విషయం. దయచేసి గమనించండి దేవుని బిడ్డలారా, 33.5 సంవత్సరాల ఒక మంచి యవనస్తుడు ప్రజల మధ్యలో అర్ధనగ్నంగా కదా, దిగంబరిగా ఆ విధంగా అతన్ని నిలబెట్టి సిలువ మీద అతన్ని చంపాలి, ఆ విధంగా అతన్ని అవమానపరచాలి. నిజమే, గమనించండి, సిలువ అవమానానికి గుర్తుగా ఉన్నది. కానీ యేసు ప్రభు దాని యొక్క ఆ గుర్తు, అవమానానికి గుర్తుగా ఉన్నటువంటి ఆ సిలువను దేనికి గుర్తుగా మార్చాడో 4 విషయాలు చెప్పాలని దీన సేవకుడిగా ఆశిస్తున్నాను. ఆ సిలువ యొక్క విలువ మారిపోయింది, దాని యొక్క అర్థము మారిపోయింది. దయచేసి గమనించండి, అది అవమానానికి గుర్తుగా ఉన్నది. కానీ అవమానాన్ని తీసుకొని ఆ అవమానానికి గుర్తుగా ఉన్నటువంటి ఆ శిక్షను అనుభవించి తాను లోకానికి ఏం పంచాడు సిలువ మీద నుండి అన్న విషయాన్ని నేను మీకు తెలియచేయాలని ఆశిస్తూ ఉన్నాను. దయచేసి రోమా పత్రికలో దయచేసి మొదటి విషయాన్ని, సిలువ దేనికి గుర్తుగా మారిందో 5వ అధ్యాయము దయచేసి 8వ వచనం మనం చూద్దాం. రోమా పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు, ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. క్రీస్తు మన కొరకు చనిపోయెను, మనం ఇంకా పాపులమై ఉండగానే చనిపోయెను అని చెబుతూ దానికి పైన వాడిన మాట ఏంటంటే, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. అవమానానికి గుర్తుగా ఉన్నటువంటి ఆ సిలువపై నుండి యేసు ప్రభు చూపించింది, కనపరిచింది ఏంటి అంటే ప్రేమ. గమనించండి, ఇప్పుడు సిలువ యొక్క అర్థం మారిపోయింది. అవమానానికి గుర్తుగా ఉన్నటువంటి సిలువ ప్రేమకు గుర్తుగా మారింది. గమనించండి దైవ బిడ్డలారా, యేసు ప్రభు ఆ సిలువ పైన మరి ఆ శిక్షను అనుభవిస్తూ లోకానికి ఆయన కనపరిచింది ఏంటో తెలుసా? ప్రేమను కనపరిచాడు. సిలువ మీద నుండి మనము మొత్తం ఆ దృశ్యమంతా ధ్యానిస్తే కనుక అక్కడ మనకు కనిపించేది కేవలం ప్రేమ. ప్రజలు ఆయనను హింసిస్తున్నారు, అతన్ని సిలువకు అప్పగించారు, సిలువ వేయాలి, సిలువ వేయాలి, సిలువ వేయాలని మరి ఆ కేకలు వేశారు. గమనించండి, కానీ ప్రజలపైన ఆయన కనపరిచింది ఏంటి అంటే ప్రేమనే కదా ఆయన కనపరిచింది. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించు నాయన, క్షమించు. రెండవ నేరస్తుని కూడా క్షమించాడు కదా. తన తల్లి అయిన మరియకు ఆధారము చూపించాడు, అక్కడ కూడా ప్రేమను కనపరిచాడు. సిలువపై నుండి ఆయన కనపరిచింది, లోకానికి చూపించింది ఏంటో తెలుసా? ప్రేమ. అంటే ఇప్పుడు అవమానానికి గుర్తుగా ఉన్నటువంటి ఆ సిలువ దేనికి గుర్తుగా మారింది అంటే ప్రేమకు గుర్తుగా మారింది. గమనించండి, మంచి వాళ్ళ పట్ల కాదు ఆయన ప్రేమ చూపించింది. మనం ఇంకా కదా ఏమంటాడు, మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. పాపులమైన మన కొరకు చనిపోయాడు, అందులో ప్రేమ లేదా? ఈరోజు యేసు ప్రభులో ఎందుకు ప్రేమ అనేది లోకానికి కనిపించదు? గమనించండి, ఆయన సిలువపై నుండి కనపరిచింది ప్రేమ. అందుకోసమే భక్తుడైన యోహాను కూడా తన పత్రికల్లో రాస్తాడు, మొదటి పత్రికలో అద్భుతమైన మాటలు. ఎందుకంటే యోహాను భక్తుడు చివరి వరకు యేసుతో పాటు నడిచాడు కదా, యేసయ్య ప్రేమ ఏంటో అతనికి తెలుసు. ఒకసారి మనము మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం నుండి చదివితే గనుక, ప్రియులారా, మనము ఒకనినొకడు ప్రేమింతము, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుణ్ణి ఎరుగును. దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు. మనం ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకమునకు పంపెను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. మనము దేవుణ్ణి ప్రేమించితేమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయచిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమయున్నది. హల్లెలూయా. అందులో ఏముంది? ప్రేమయుంది కదా. దేవుడు ప్రేమయ్య ఉన్నాడు. ప్రేమకు అర్థము అనేది ఆయన యొక్క ఆ సిలువ కార్యము ద్వారా, సిలువలో చేసినటువంటి ఆ కార్యము ద్వారానే లోకానికి కనబడుతుంది. గమనించండి, ప్రేమకు అర్థాన్ని తీసుకొచ్చాడు యేసయ్య యొక్క ఆ సిలువ కార్యం. దయచేసి గమనించండి దైవ బిడ్డలారా, ఈరోజు మనము ఆ ప్రేమను మనం గుర్తించాలి కదా. యేసయ్య ఆయన మనల్ని ప్రేమించాడు. వాక్యంలో ఇంకా చాలా విషయాలు ఉంటాయి కదా. మనము బలహీనులమై ఉండగా, మనం శత్రువులమై ఉండగా, అదే 5వ అధ్యాయంలో మనం శత్రువులమై ఉండగా, మనం పాపులమై ఉండగా, మనం బలహీనులమై ఉండగా, ఎఫెసీయులకు రాసిన పత్రికలోనేమో మనము దూరస్తులమై ఉండగా అంటాడు. మంచి వాళ్ళపైన కాదు ఆయన ప్రేమను కనపరిచింది. మనము మంచి జీవితాన్ని జీవించున్నప్పుడు కాదు, మంచి లక్షణాలతో పరిశుద్ధులంగా ఉన్నప్పుడు కాదు, మనం పాపులంగా ఉన్నప్పుడు ఆయన మనల్ని ప్రేమించాడు. ఈరోజు మనుషులు ఎవరిని ప్రేమిస్తారు? మంచి వాళ్ళను ప్రేమిస్తారు, సహాయం చేసే వాళ్ళను ప్రేమిస్తారు, నచ్చిన వాళ్ళను ప్రేమిస్తారు. శత్రువులను ప్రేమిస్తారా? యేసయ్య లోకానికి కనపరిచింది అదే. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అంటాడు. అంతేకాకుండా నీ శత్రువులను కూడా ప్రేమించు అంటాడు. శత్రువులను ప్రేమించడం. ఈరోజు అందరితో మనం శత్రుత్వం పెట్టుకుంటాం. మన ఇంటి ప్రక్క వాళ్ళు, ఆ ప్రక్క వాళ్ళు, ఈ ప్రక్క వాళ్ళు, ముందు వారు, వెనక వాళ్ళు అందరూ మనకు శత్రువులే. ఏంటి కారణం? ఎందుకు శత్రుత్వం? ఎవరితో మనకు శత్రుత్వం ఎందుకు చెప్పండి? కొంతమంది జీవితకాల శత్రువులు ఉంటారు. ఇంకా చిరకాలం శత్రువులే. చిరకాలం స్నేహం కాదు, చిరకాలం శత్రుత్వం. గమనించండి, యేసయ్య నేర్పింది అదా? యేసయ్య నేర్పింది ఏంటో తెలుసా కదా? ఆయన ఆ అవమానాన్ని స్వీకరిస్తూ లోకానికి కనపరిచింది ఏంటి అంటే ప్రేమను కనపరిచాడు. కొవ్వొత్తి ఏ విధంగానైతే అది కాలుతూ ఉంటూ లోకానికి, ఇంటి వారికి వెలుగునిస్తుందో, అది కాలిపోతూ ఉంటుంది, కూలిపోతూ ఉంటుంది, నలిగిపోతూ ఉంటుంది, కానీ అది వెలుగును కనపరుస్తుంది. దైవ బిడ్డలారా, ఇది ప్రేమ. యేసయ్య కదా. ఇప్పుడు మనము చెట్లను చూస్తుంటాం కదా. చెట్లు ఏం చేస్తాయి? చెట్లు కార్బన్ డైఆక్సైడ్ స్వీకరిస్తాయి, ఆక్సిజన్ని మరి లోకానికి అందిస్తాయి, ఆక్సిజన్ అందిస్తాయి. దాన్ని బట్టి కదా గమనించండి దేవుని బిడ్డలారా, అది ఏం స్వీకరిస్తుంది, ఏమి ఇస్తుంది? యేసయ్య ప్రేమలో కూడా, యేసయ్య సిలువలో కూడా మనము చూసేది అదే. ఏంటంటే ఆయన మరి అవమానమును స్వీకరించాడు, అవన్నీ స్వీకరించాడు కదా. గేలి చేసిన ఆ మాటలు కదా, హింసించినటువంటి ఆ హింస, ఆ బాధ, వేదన అవమానము అనేది అన్నిటికంటే కూడా మరి భరించలేని వేదన. అది శరీర ఆ వేదన కంటే కూడా, శరీర శ్రమ కంటే కూడా అవమానము అనేది కదా, ప్రజల మధ్యలో పబ్లిక్లో నిలబెట్టడము అనేది అది ఎంత భరించలేని అవమానం. గమనించండి, ఈరోజు టీవీ ముందుకు రావాలంటే ఒక చిన్న తప్పు చేసి మీడియా ముందుకు రావాలి అంటే తలదించుకుంటారు కదా, తల పైకెత్తి ఎప్పుడు చూడరు వాళ్ళు. గమనించండి, యేసు ప్రభుల వారు అవమానమును స్వీకరించి ప్రేమను లోకానికి కనపరిచాడు. అందుకోసమే మనం కూడా ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండాలి అంటాడు. ఆయన ప్రేమను గుర్తించి ఇంకా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈరోజు లోకంలో ప్రేమించేవారు ఎవరైనా ఉన్నారంటే యేసయ్య. ఎందుకంటే లోకంలో కదా దేవుని పేరట మరి ద్వేషిస్తున్న వారు ఉన్నారు, దేవుని పేరట హింసలు చేస్తున్న వారు ఉన్నారు, దేవుని పేరట చంపుతున్న వారు ఉన్నారు కదా. ఈరోజు ఉగ్రవాదులు భయంకరంగా దేవుని పేరట ఎన్నో చేస్తున్నారు. కానీ దేవుని పేరట ప్రేమించే లక్షణం ఉందా? దేవుని పేరున ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నావా? భక్తి పేరున ఎదుటి వ్యక్తిని ప్రేమిస్తున్నావా? భక్తి పేరట ఎదుటి వ్యక్తిని చంపడమా? భక్తి పేరట ఎదుటి వ్యక్తిని హింసించడమా? భక్తి పేరట ఎదుటి వ్యక్తిని అవమానకరంగా మాట్లాడడమా? ఎప్పుడు చేయకూడదు. ఏ మతస్థులైనా సరే దేవుని పేరట, భక్తి పేరట చేయకూడదు. దేవుని పేరట ఒక వ్యక్తిని ప్రేమించాలి. అది యేసయ్య చూపించాడు. దేవుడు ప్రేమయ్య ఉన్నాడు. God is love. ప్రేమ కదా. ప్రేమ అంటే గివింగ్ సంథింగ్ ఎక్స్పెక్టింగ్ నథింగ్ అంటారు. అంటే ఏమి ఆశించకుండా కనపరిచేదే ప్రేమ. యేసయ్య ఆ విధంగా ప్రేమను లోకానికి తన సిలువ ద్వారా అందించాడు కదా. సిలువ ప్రేమకు గుర్తుగా మనం చూస్తాం. రెండో విషయాన్ని చూద్దాం త్వర త్వరగా. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో మనందరికీ పరిచయం ఉన్న భాగమే. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో అద్భుతమైన మాటలు మనం చూస్తాం. 5వ వచనం నుండి, క్రీస్తు యేసును కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణం పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. సిలువ దేనికి గుర్తుగా మారింది అంటే రెండవ విషయం, సిలువ త్యాగానికి గుర్తుగా మారిపోయింది. It is a sign of sacrifice కదా. అది త్యాగానికి గుర్తుగా మారింది. ఆయన అంటే ఏంటి త్యాగము అనే మాట మీరు అనొచ్చు. గమనించండి, సిలువ పైన పడిన ఆ శ్రమనే కాదు, ఆయన దేవుడై ఉండి ఆ గొప్ప మహిమను, గొప్ప ఆధిక్యతను వదిలిపెట్టుకొని ఆయన దేవుడై ఉండి, దేవుని స్వరూపి అయి ఉండి కదా, ఆ విడిచిపెట్టుకోకూడని భాగ్యము అని ఎంచుకొనలేదంట. కానీ ఏ విధంగా వచ్చాడు? మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని, తర్వాత కిందికి మనం వస్తే కనుక ఆయన సిలువ మరణం పొందునంతగా విధేయత చూపిన వాడై, ఒబీడియన్స్ తర్వాత తన్ను తాను తగ్గించుకొనెను, హ్యుమానిటీ కదా, హంబుల్నెస్ కదా, ఆ తగ్గించుకునే లక్షణం, విధేయత చూపే లక్షణం ఆయనలో మనము చూస్తాము దైవ బిడ్డలారా. అంటే ఆయన దేవుడై ఉండి మానవుడిగా రావడంలో ఏంటి అర్థము అంటే త్యాగము, సాక్రిఫైస్ చేశాడు. ఎవరి కోసం చేశాడు ఈ త్యాగం? నీ కోసమే, నా కోసమే. మనకు పడవలసిన శిక్ష, పాపము ద్వారా మరి వచ్చినటువంటి ఆ శిక్ష ఆయన పొందుకొని ఒకరోజు మనము నరకానికి వెళ్ళవలసినటువంటి ఆ పరిస్థితిని ఆయన తప్పించాడు దేవుని బిడ్డలారా. పాపం ద్వారా వచ్చే జీతం మరణం, ఇటర్నల్ పనిష్మెంట్, ఇటర్నల్ డెత్, నిత్య మరణం అది. దానిని తప్పించడానికి యేసు ప్రభుల వారు ఆయన త్యాగము చేశాడు అన్నది వాస్తవం. ఈరోజు యేసయ్య త్యాగమును గ్రహిస్తున్నావా దేవుని బిడ్డలారా? ఈరోజు ఆయన దేవుడై ఉండి మానవుడిగా వస్తే అందరూ ఏమంటున్నారు? ఆయన ఒక మానవుడు అంటున్నారు. ఆయన దైవ మానవుడు, దేవుడే మానవుడయ్యాడు. గాడ్ బికేమ్ మ్యాన్ కదా, దేవుడు మానవుడిగా వచ్చాడు. అది తగ్గింపు, ఆయనలో సాక్రిఫైస్, అది త్యాగము అనే ఆ సత్యాన్ని లోకం గ్రహించాలి దైవ బిడ్డలారా. ఆయన త్యాగం చేశాడు. త్యాగం చేసి ఆయన ఈ లోకానికి రావడం, ఆ త్యాగమే సిలువ మీద మనం చూస్తాం. గమనించండి, ఎంత శిక్షను భరించాడు ఆయన, ఆకలిని భరించాడు కదా, వేదన భరించాడు, ఆ ఎండ తీవ్రతను భరించాడు కదా. కనీసం నీరు కూడా ఇవ్వడానికి ప్రజలు ముందుకు రాలేదు. రాత్రంతా హింసించబడుతున్నాడు, దినమంతా. అంతేకాకుండా భారమైన సిలువ ఆ కొండపైకి కదా, నేల మీద, సామాన్యమైన నేల మీద నడవడం ఒక ఎత్తు అయితే కొండెక్కడం, బరువెత్తుకొని కొండ ఎక్కడము, ఇదంతా త్యాగము కాదా? యేసయ్య చేసిన కార్యములో ఎంత గొప్ప త్యాగం ఉంది. ఈ సత్యము లోకము గ్రహించగలిగితే మనలో కూడా త్యాగము రావాలి, మనలో కూడా త్యాగం రావాలి. నీవు దేవుని కోసం ఏం త్యాగం చేస్తున్నావు? నువ్వు భక్తి కోసం ఏం త్యాగం చేస్తున్నావు? ఈరోజు దేవుని కోసము నీ సమయాన్ని త్యాగం చేస్తున్నావా? సాక్రిఫైస్ చేస్తున్నావా? దేవుని కోసము నీకున్నటువంటి డబ్బును త్యాగం చేస్తున్నావా? నీకున్నటువంటి అవకాశాలను త్యాగం చేస్తున్నావా? ఈరోజు దేవుని పేరట ఏమి కూడా ఇవ్వడానికి ఇష్టపడరు, దేనికి ముందుకు రారు. దైవ బిడ్డలారా, దయచేసి సత్యాన్ని గమనించాలని దేవుని పేరట మనవి చేస్తున్నాను. మనలో ఆ త్యాగము అనేది తప్పకుండా కనబడాలి. మరొక విషయాన్ని మనము ఆలోచన చేస్తే గనుక గమనించండి, అవమానానికి గుర్తుగా ఉన్నటువంటి ఆ సిల్వ ఇప్పుడు ప్రేమకు గుర్తుగా మారిపోయింది. రెండవది త్యాగానికి గుర్తుగా మారిపోయింది. మూడో విషయము సిల్వ విజయానికి గుర్తుగా మారింది. ఒకసారి కొలొస్సీలకు రాసిన పత్రికలో ఆ మాట చూద్దామా? కొలొస్సీలకు రాసిన పత్రిక దయచేసి 2వ అధ్యాయంలో 13వ వచనము 15వ వచనం కలిపి ఉన్నాయి, దయచేసి చదువుదాం. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీది చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపచేశాను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహటముగా వేడుకకు కనపరుచెను. ఇక్కడ ఈ భాగంలో మనం చూస్తున్నది ఏంటంటే, దేవుడు మనకిచ్చినటువంటి యేసు ప్రభుల వారు ఆ సిలువ కార్యము ద్వారా, త్యాగము ద్వారా లోకానికి కనపరిచినది, లోకానికి ఆయన ప్రసాదించినది ఏంటి అంటే విజయ జీవితం. దేనిపైన విజయం ఇచ్చాడు? గమనించండి, పాపము పైన దేవుడు మనకు విజయం ఇచ్చాడు కదా. అంతేకాకుండా దుష్టుని పైన, సైతానుని పైన దేవుడు మనకు విజయమునిచ్చాడు. లోక అధికారులు, లోక అధికారం, సైతాను అధికారం, ఆ దాని నుండి దేవుడు మనకు విజయమునిచ్చాడు. అంతేకాకుండా ఒకరోజు మనకు ఆ పాపము ద్వారా పొందబోయే ఆ శిక్ష ఏదైతే ఉందో, ఆ నిత్య నరకం ఏదైతే ఉందో, ఆ నరకము పైన కూడా దేవుడు మనకు విజయాన్ని ప్రసాదించాడు. గమనించండి, విజయం, మరణాన్ని జయించిన విజయం అది కదా, సమాధిని జయించిన విజయం యేసయ్య యొక్క సిలువ కార్యము. దేవుని బిడ్డలారా, సిలువ దృశ్యం ఇప్పుడు మనకు చూపిస్తున్నది ఏంటి అంటే విజయం. గమనించండి, ఈరోజు నిజమే దేవుడు చేసిన, ఆయన చేసిన త్యాగము ద్వారా మనకు విజయం. ఈరోజు దేనికి భయపడాల్సిన పని మనకు లేదు కదా. దుష్టునికి, సైతానునికి భయపడే పని లేదు. ఎందుకంటే సైతానుని పైన దేవుడు మనకు విజయమునిచ్చాడు. ఏ బలహీనతలైనా, ఏ అనారోగ్యాలైనా, మంత్రశక్తులైనా, దుష్టుని కార్యాలు ఏవైనా సరే భయపడే పని లేదు. ఎందుకంటే దేవుడు మనకు విజయ జీవితాన్ని ప్రసాదించాడు. దైవ బిడ్డలారా, ఇది మనం గుర్తించాల్సిన యథార్థమైన సత్యం. మనం గుర్తించాలి సత్యాన్ని కదా. సిలువ విజయానికి గుర్తుగా మారిపోయింది. అంతేకాకుండా మరొక విషయాన్ని మనం నేర్చుకుందాం. సిలువ దేనికి గుర్తు అంటే సిలువ సమాధానానికి గుర్తు అని మనం గ్రహించాలి. ఒకసారి ఆ మాట కూడా చూద్దాం. ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం చూద్దాం. చాలా విషయాలు ఉన్నాయి, కాకపోతే 13వ వచనంలో కూడా ఆ మాటలు చూస్తాము, 14లో 16లో కూడా. 16వ వచనం, తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏకశరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలనని ఇలాగు చేసెను గనుక ఆయనయే మనకు సమాధానకారకుడై ఉన్నాడు. అంతేకాకుండా 13 కూడా చదివితే, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు. ఆయన మన సమాధానమై ఉండి ఆయన మన సమాధానమై ఉండి. అంటే దయచేసి గమనించండి దేవుని బిడ్డలారా, మునుపు మనము దూరస్తులము. ముఖ్యంగా దేవుని ప్రజలుగా పిలువబడినటువంటి ఇశ్రాయేలు ప్రజలు కావచ్చు, అన్యజనులు కావచ్చు, వారందరూ కూడా ఎవరైనా సరే దేవునికి దూరస్తులం. దేని ద్వారా దూరస్తులమయ్యాం? దేని ద్వారా దూరమయ్యాం? పాపము అనేది మనిషిని దేవునికి దూరం చేసింది. మనందరికీ తెలుసు, ఎక్కువసార్లు మనం ఆ విషయాన్ని ధ్యానం చేసుకున్నాం. ఆనాడు ఆదామవ్వలు కూడా పాపము చేయుట ద్వారా దేవునికి దూరం అయ్యారు, పారిపోయారు, దాగుకున్నారు. గమనించండి, పాపము మనిషిని దూరం చేసేస్తుంది. ఈరోజు మనుషులు దేవునికి దూరం అవుతున్నారు, దైవ సన్నిధికి దూరం అవుతున్నారు, ప్రార్థనకు దూరం అవుతున్నారు, ఆరాధనకు రాలేకపోతున్నారు. దూరం అవుతున్నారు అంటే పనుల భారము అని కాదు కదా. మనం చెప్పవచ్చు, ఆ సాకులు చెప్తూ ఉంటాం, ఈ మధ్యలో నాకు వీలవ్వట్లేదు, జాబును బట్టి లేకపోతే వ్యాపారాన్ని బట్టి, పనులను బట్టి నాకు వీలు కలగడం లేదు, నేను రాలేకపోతున్నాను, దేవుని సన్నిధికి రాలేకపోతున్నానని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ నేను అంటాను, ఇవన్నిటికంటే ప్రధానమైన కారణం నిన్ను దేవునికి దూరం చేస్తున్నది ఏంటి అంటే పాపమే. ఆనాటి నుండి కూడా నేటి వరకు ఒక మనిషి, ఒక వ్యక్తి దేవునికి దూరం అవుతున్నాడు అంటే ఇండైరెక్ట్గా అక్కడ కనబడేది ఏంటంటే పాపమే. గమనించండి, మునుపు దూరస్తులమైన మనము మరలా యేసు ప్రభు తన యొక్క సిలువ త్యాగము ద్వారా, సిలువ కార్యము ద్వారా, గమనించండి, దూరస్తులమైన మనలను తనకు సమీపస్తులుగా చేసుకున్నాడు. దాంట్లో ఆయన ఏమై ఉన్నాడు అంటే ఆయన సమాధానమై ఉన్నాడు. ఆయన మన సమాధానమై ఉండి, ఎంత చక్కటి మాట. యేసు ప్రభు ఆయన జన్మించకముందే యెషయా ద్వారా చెప్పబడిన ప్రవచనం అది. ఆయన సమాధానకర్త కదా, సమాధానమిచ్చేవాడు, నెమ్మదినిచ్చేవాడు. మనందరిలో పాపమును తొలగించి మనందరినీ సమాధానపరిచి, సమాధానపరచబడిన వ్యక్తులకు మాత్రమే దేవునితో సహవాసం ఉంటుంది. ఈరోజు పాపము నీలో ఉంటే నీలో సమాధానం ఉండదు కదా. పాపము నీలో ఉంటే ఆందోళన ఉంటుంది, ఎక్కడో గిల్టీ ఫీలింగ్ ఉంటుంది కదా. గమనించండి, పాపము మనలో ఉంటే నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, సంతోషంగా ఉండలేము, దేవుని సన్నిధి కూడా ఉండదు, దేవుని సన్నిధికి రాలేం కదా. గమనించండి, ఇప్పుడు మనకు స్నేహితులు ఉంటారు కదా, స్నేహితునితో సమాధానం ఉంటే ఎన్నిసార్లైనా ఆ వ్యక్తికి ఫోన్ చేస్తాం, ఎన్నిసార్లైనా ఆ వ్యక్తిని కలవడానికి ఇష్టపడతాం, ఆ వ్యక్తితో మాట్లాడడానికి ఇష్టపడతాం. అదే ఆ వ్యక్తితో అసమాధానం ఏర్పడింది అనుకోండి, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తామా? ఆ వ్యక్తికి ఫోన్ చేస్తామా? ఎందుకంటే అసమాధానం, ఈ మధ్యలో అసమాధానం ఏర్పడింది, అందుకోసమే వారిద్దరు కలవట్లేదు అంటుంటారు.
వాళ్ళిద్దరు మాట్లాడుకోవడం లేదు అంటుంటారు. ఇవన్నీ లోకంలో మనం చూసే విషయాలే కదా. యేసు ప్రభు యొక్క సిలువ త్యాగము మనందరినీ సమాధానపరిచింది తనతో. అంటే సిలువ దేనికి గుర్తయింది అంటే సమాధానానికి గుర్తుగా మారింది. గమనించండి, ఒకప్పుడు ఇది అవమానానికి గుర్తు, హేళనకు గుర్తు. అవమానపరచాలనుకొని సిలువకు అప్పగించారు యేసు ప్రభును, కానీ దాని అర్థాన్ని మార్చివేశాడు. అవమానమంతా స్వీకరించాడు కదా. ఆయన లోకానికి ప్రేమను కనపరిచాడు. అందుకోసమే యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో ఆరంభంలోనే ఆ మాట ఉంటుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఇంకా తర్వాత కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను కదా. కుమారుణ్ణి లోకానికి అనుగ్రహించడంలో ప్రేమ. ఆ ప్రేమ ఎక్కడ కనబడింది? సిలువలో ఆ ప్రేమ కనబడింది. లోకాన్ని ఎంత ప్రేమిస్తున్నాడో, ప్రజలు ఎంత ప్రేమిస్తున్నాడో, తల్లిని ఎంత ప్రేమిస్తున్నాడో కదా. నా దగ్గరికి రానివ్వండి అని చిన్న బిడ్డలను కూడా ఆయన ప్రేమించాడు కదా. అనారోగ్యంతో ఉన్న వారిని, కుష్ఠరోగులను కూడా ముట్టి బాగు చేశాడు కదా. గ్రుడ్డి వారిని కూడా ముట్టి బాగు చేశాడు కదా. ఆయనలో ఏముంది అంటే ప్రేమ. ఒక హైందవ గురువు ఒకరోజు క్రిస్మస్ టైంలో అనుకుంటాను, న్యూస్ పేపర్లో ఒక కొటేషన్ ఇచ్చాడు. ఏంటంటే యేసు అంటే ప్రేమ అన్నాడు. ఒక హైందవ గురువు ఆయన, మంచి పెద్ద గురువు ఆయన. ప్రేమ ఆయనలో ఒక్క మాటలో యేసు ప్రభువుని గురించి మాట్లాడాల్సి వస్తే ఆయనలో ప్రేమ, ఆయనలో త్యాగం కదా, ఆయన ద్వారా విజయం. విజయం గమనించండి, దేనికి భయపడకుండా విజయ జీవితం. అంతేకాకుండా సమాధానం, నెమ్మది కదా. ఎందుకంటే పాపము మనలో ఉంటే ప్రశాంతంగా బ్రతకొచ్చు. ఈరోజు ప్రజల్లో ఎందుకు సమాధానం లేదు, ప్రజల్లో ఎందుకు నెమ్మది లేదు, లోకంలో ఎందుకు ఈ పరిస్థితులు అంటే పాపము పెరిగిపోయింది అంతే. ప్రజల్లో పాపము. ఈరోజు యేసు ప్రభు యొక్క ఆ సిలువ విలువను ఈరోజు గ్రహించగలిగితే, ఆ సిలువ యొక్క గొప్పతనం నువ్వు గ్రహించగలిగితే ఆ లక్షణాలు నీలో ఉంటాయి. ఆయన చేసిన ఆ త్యాగం ద్వారా, ఆయన చేసిన ఆ కార్యము ద్వారా నీ జీవితంలో గొప్ప మార్పు కలుగుతుంది. దయచేసి సత్యాన్ని గమనిస్తావా? ఆ సిలువ యొక్క విలువను గ్రహిస్తావా? సిలువ విలువ మారింది కాబట్టే కదా ఈరోజు మనము సిలువ మందిరంలో వాడుతున్నాం, పెట్టుకుంటున్నాము. మందిరం పైన పెట్టుకునేవారు ఉన్నారు, కొంతమంది మెడలో హ్యాంగ్ చేసుకునేవారు ఉన్నారు. గమనించండి, అది అవమానానికి గుర్తుగా ఉండింది, కానీ ఇప్పుడు అది మారిపోయింది, దాని విలువ మారింది కాబట్టి ఈరోజు మందిరాల్లోనికి వచ్చింది, మందిరం పైన వచ్చింది కదా, మెడలోనికి వచ్చింది. సిలువ వాడుతూ ఉంటారు, ఎందుకంటే దాని విలువ మారింది. దైవ బిడ్డలారా, ఈ సత్యాన్ని గమనిస్తారా? ఈ సత్యాన్ని స్వీకరిస్తారా? దేవుని కొరకు అటువంటి లక్షణాలు కలిగి ఆయన ఇచ్చినటువంటి ఆ విలువైన జీవితాన్ని సంపాదించుకుని ఆయన కోసం జీవించండి. అటువంటి దైవకృప మీ అందరికీ దేవుడు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కన్న తండ్రి, కనికర స్వరూపి, అవమానానికి గుర్తుగా ఉన్న ఆ సిలువ, ప్రజలు నిన్ను అవమానపరచాలని సిలువకు అప్పగించారు. కానీ ప్రభువా, ఆ అవమానాన్ని మీరు స్వీకరించి సంతోషంగా అంగీకరించి ఆ సిలువ యొక్క విలువను మార్చి లోకానికి ప్రేమను, త్యాగాన్ని, విజయాన్ని, సమాధానాన్ని అందించారు. దేవా, మీ యొక్క ప్రేమ ఎంతో గొప్పది, నిస్వార్థమైనది దేవా, లోకంలో ఎవరు చూపించలేనిది. మహారాజా, నీ ప్రియ బిడ్డలు అర్థం చేసుకుని ఆ యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకుని మీకోసం బ్రతుకుటకు సత్యాన్ని గ్రహించి బ్రతికే కృపను ప్రసాదించమని వాక్యాన్ని విన్న బిడ్డలను దీవించండి. ఇంకా తండ్రి, కష్టంలో, బాధల్లో, పాపంలో, చెడుతనంలో బ్రతుకుతుంటే గనుక అటువంటి వారిని ఆ సమస్యలో నుండి విడిపించమని ప్రార్థిస్తూ మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్.
మీరు విన్న ఈ సందేశం ద్వారా మీరు పొందిన ఆత్మీయ అనుభూతిని మరియు మీ ప్రార్థనా అవసరతలను మాతో పంచుకోగలరు. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు 9177533328, 9963732003. మా చిరునామా ఇండిపెండెంట్ బాప్టిస్ట్ చర్చ్, నార్సింగి, మెదక్ జిల్లా, తెలంగాణ. మా ఆరాధనా సమయం ప్రతి ఆదివారం ఉదయం 9 గంటలకు. మా బైబిల్ కాలేజ్ వివరాలు: Shiloh Baptist Bible College and Seminary, Toopran. మా బైబిల్ కాలేజ్ గురించి మరిన్ని వివరములు తెలుసుకొనుటకు మమ్మల్ని సంప్రదించగలరు. దేవుడు మిమ్ములను సమృద్ధిగా దీవించునుగాక.